Doctor Sharada service society community health ప్రాజెక్టును బుధవారం చినరావూరులో ప్రారంభించారు. మహిళా కమిషన్ మాజీ చైర్పర్సన్ నన్నపనేని రాజకుమారి, తహసీల్దార్ గోపాలకృష్ణ ముఖ్య అతిథిగా విచ్చేసి హెల్త్ ప్రాజెక్టు ప్రారంభించారు. ఈ సందర్భంగా రాజకుమారి మాట్లాడుతూ డాక్టర్ శారద మహిళా ఆరోగ్య సమస్యలకు పరిష్కారానికి ఎన్నో విధాలుగా కృషి చేస్తున్నట్లు, ముఖ్యంగా మహిళలకు క్యాన్సర్ సోకకుండా ముందస్తు పరిషత్ నిర్వహించడం వంటి ఎన్నో శిబిరాలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. తహసీల్దార్ గోపాలకృష్ణ మాట్లాడుతూ శారద సర్వీస్ సొసైటీ ద్వారా సమాజ సేవ చేయటం అభినందనీయమని అన్నారు. నిర్వాహకులు డాక్టర్ శారద మాట్లాడుతూ మహిళా ఆరోగ్యం కోసం మాస్టర్ హెల్త్ చెకప్ చేసి మందులు పంపిణీ చేస్తున్నట్లు, వ్యాధి రహిత మహిళా సమాజాన్ని తయారు చేసే దిశగా శారదా సొసైటీ అడుగులు వేస్తున్నట్లు ఆమె తెలిపారు. కార్యక్రమంలో శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
నువ్వు ఏదైతే ఈ కార్యక్రమం చేసి సమాజానికి నీ నువ్వు చదువుకున్న చదువుకి మేము నీకు ఇచ్చిన మానవతా విలువలకి చేసుకుంటున్నావో దాన్ని మాత్రం నీ ఆఖరి బొట్టు దాకా ఆపొద్దు అని ఒక్క కోరికే అడిగిందమ్మ. దానికి ఆవిడకున్న మామూలుగా బంగారం అట్లా ఇస్తారు కదండి, ఆ పొలం ఏదో రెండు ఎకరాలు అట్లా ఉంటే అది కూడా అమ్మేసి దీనికే వాడేసుకో, ఈ ఇల్లు కూడా కావాలంటే అన్నయ్య వాళ్ళు నేను మా తమ్ముడున్నాడు, తను కొంచెం ఇంకా వేరే తనకి ప్రాబ్లం ఉంది హెల్త్ పరంగా, ఇంకా ఏ నిర్ణయం తీసుకున్నా మా అన్నయ్య నేనే తీసుకోవాలి, అన్నయ్య నువ్వు కూర్చుని ఇది చేయాలంటే చేయండి అని అంటే అమ్మ నాన్న మేము పుట్టి పెరిగి ఇక్కడంతా తిరిగిన ఇల్లంతా మన tenali మహిళల కోసం ఒక వేదికగా నేను దీన్ని ఇవ్వదలుచుకున్నానండి. అందుకని చిన్న చితక మార్పులు చేశాం. మీ అందరికీ ఇప్పుడు ఈ ఇల్లు మనందరి ఇల్లు, మన చినరావూరు.
ఆ సముద్రం ఏంటంటే ఈ ప్రపంచం, ఈ మెడికల్ ప్రపంచం. ఆ సముద్రంలో మునిగిపోయింది ఎవరు అనుకుంటున్నారు? ఒక్క మన డాక్టర్ గారు తప్ప మిగతా అందరూ. డబ్బులు ఆశించి వృత్తిని దాన్ని వ్యాపారంగా మార్చిన వాళ్ళందరూ సర్వైవ్ అయ్యారు కదా. ఒక డాక్టర్ గారు బ్రతుకుతున్నారు కదా ఈ సొసైటీలో చిన్న పని అది ఇది చేసి. ఇప్పుడు వరకు ఏమీ లేదు కదా, ఆశ లేదు. పాపం చేద్దామనే తాపత్రయం ఉంది, కానీ దీన్ని గవర్నమెంట్ కనెక్ట్ చేయాలనే తాపత్రయం ఉంది బాగా. ఎందుకంటే వాళ్ళని అక్కడికి చేరిస్తే ఇంకా బాగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆ మొత్తం కంప్లీట్గా అవుతుంది అనే తాపత్రయం ఉంది. ఆ తాపత్రయం కూడా ఒక మూడు నాలుగు నెలల క్రితం సక్సెస్ కాల. చాలా సందర్భాల్లో మేడం ఎంతమందిని కలిశారు నాకు తెలుసు, మెయిల్స్ పెడతా ఉంటారు. నేను కూడా ఇచ్చిన రిపోర్ట్లు తీసుకొని కలెక్టర్ గారికి ఒక రిపోర్ట్ రాశాను. ఇవన్నీ ఎందుకంటే ఇంత తాపత్రయ పడతా ఉన్నా కానీ ఆ హోప్ లేని పరిస్థితుల్లో మరి ఈరోజు గవర్నమెంట్ ఒక డాక్టర్ని నమ్మి మరి ఒక ఏరియాను అప్పచెప్పి ఒక టార్గెట్ ఇచ్చి ఇది మీరు కంప్లీట్ చేస్తే అంటే ఖచ్చితంగా ఇది కంప్లీట్ కావాలి. ఈ కంప్లీట్ కావాలి అంటే కురా శ్రీను గారు లాంటి వాళ్ళు డెడికేషన్ ఉన్న వ్యక్తులు కూడా ఉన్నారు కాబట్టి సొసైటీలో వాళ్ళందరినీ మొబలైజ్ చేసి మరి ఇక్కడికి తీసుకొచ్చి ఆ స్క్రీనింగ్ టెస్ట్లు అవన్నీ ఎవరండి బయటికి వెళ్ళండి.
ఏదో వచ్చిన వాళ్ళకి సేవ చేయడం అలా చేస్తుంటారు. కానీ వెతికి వెతికి ఎక్కడున్నారు మీరు, మీ ఆరోగ్యం ముందు కాపాడుకోండి, మీకు జబ్బుందా లేదా అనేది అనుకోకుండా, మాకేమీ లేదని ధైర్యంగా ఉండకుండా ఆ జబ్బు అనేటువంటిది ఎక్కడి నుంచో రాదు, అనుకోకుండా రావచ్చు, కనిపించకుండా ఉండొచ్చు, మన కంటికి కనిపించినటువంటి ఎక్కడో ఉంటుంది, అది టెస్ట్ చేస్తే కానీ బయటపడినటువంటి జబ్బులు ఉంటాయి. వాటిల్లో క్యాన్సర్ ఒకటి అని చెప్పని వారు ఎంతో ఇదిగా ఎన్నాళ్ళ నుంచో సంవత్సరాల తరబడి ఒక రీసెర్చ్ చేసినట్టుగా ఇందాక తహసీల్దార్ గారు చెప్పినట్లుగా కృషి చేసి ఎంతోమందికి వైద్యాన్ని అందించారు, ఎంతోమంది బతికించారు.
వెళ్ళమ్మా.
నిజంగా ఒక ప్రాణదాత ఆవిడ, నిజంగా అంత చిన్న వయసులో.
అయిపోయింది అయిపోయింది వస్తారు మేడం గారు, రాజకుమారి గారు వస్తున్నారు.
నాకైతే వాళ్ళ మదర్ విషయంలో అండి, ఇంట గెలిచి రచ్చగలవమన్నారు.
రెండు నిమిషాలు వచ్చేయండి.
వాళ్ళ అమ్మగారు, నాన్నగారు పోయారు సీతారామయ్య గారు, వాళ్ళ అమ్మగారిని బెడ్ మీద ఉన్నప్పుడు ఆమె కోరిక ఏంటి అన్నప్పుడు ఆమె సహకరించారు.
వెళ్ళమ్మా.
వాళ్ళ అమ్మని చూసుకుంటూ మళ్ళీ తను ఇటువంటి కార్యక్రమాలు చేయడం, సంఘసేవా కార్యక్రమాలు చేయడం. అయితే ఆమె చివరి కోరిక ఏంటి అంటే